ఎక్కడన్నా రావాలా? అది మిషన్ కాదమ్మా, అరగంటే అరగంటే లత ఎముక, అదిగో ఎముక లేచి చెప్తుంది చూసారా? ఇద్దరు ఒకటే ఏకశరీరం. ఈ రెండు బైబిల్ని, ఒకటి ఇంగ్లీషు ఒకటి తెలుగు. ఆ పక్క ఇంగ్లీష్ ఉంటుంది, ఆ పక్క తెలుగు ఉంటుంది. ఇది పదహారు వందల యాభై రూపాయలు. ఇది మీ చెన్నైలో ఉన్న మా చిన్నాన్న గారు ఓపెన్ చేశారు. డానియల్ బైబిల్ అంటే తెలుగు ద్విభాష బైబిల్ ఇది. ఓహో ఓహో క్లాస్ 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 ఏమండి రెండు ఇస్తారంటే గొప్ప చేశారండి. చాలా సంతోషం, thank you. సరే సరే, thank you. చాలా సంతోషం. మీరు ఈ దగ్గర సన్మానించారంటే దేవునికే మహిమ కలుగును గాక. అందరూ చెప్పండి హల్లెలూయా. Thank you. అలాగే మన యొక్క మన యొక్క ఏజెన్సీ పరిచర్యని ప్రేమించి, అసలు దైవజనులు బయటికి వెళ్ళాలంటే చాలా లిమిటేషన్స్ ఉంటాయి. అవన్నీ కూడా తగ్గించుకొని వచ్చినందుకు మేము మంచిని కూడా ఇవ్వలేదు, మేము సరైన ఫుడ్ కూడా మేము పెట్టలేదు. అయినప్పటికీ మనల్ని ప్రేమించి ఆకలి భరించి మధ్యలో కొద్దిగా నీళ్ళు ఇచ్చినట్టు మనం చెబితే కనుక అంత ప్రేమతో వచ్చిన మరి రెవరెండ్ మోయస్ అయ్య గారు కూడా సన్మానించాలని ఆశపడుతున్నారు సంఘ బిడ్డలు. వారు కూడా రావాలని ఆశపడుతున్నారు. Welcome sir. నిజం. ఓకే, మ్యూజిక్ మ్యూజిక్ అంటే మధ్య ఎప్పుడు అలా వస్తా ఉండమని. ఈయనే కదండి, ఇది అత్తరు రేవు తెలుసా, శాపరాజపాలెం, విశాఖపట్నం జిల్లా, రెండు జిల్లాల పక్కనే. అదే ఉంటున్నారు సాపరాజు మ్యూజిక్ బ్రదర్. అదే సార్, చెల్లండి చెల్లండి చెల్లండి. అదే అయ్యూత్ రండి, కూర్చోబెట్టండి, కూర్చోబెడితే మళ్ళీ ఎంత లేస్తారు. ఏం చేస్తున్నారయ్యా మీరు? Very good. ఎంత మా వంకేశారు
దేవుని పేరిట మీ అందరికీ వందనాలు.
అయితే ఇది ఖాళీ చేసేయండి. సరే, డ్యాన్స్ చేసిన తర్వాత డ్యాన్స్ చూసేస్తాం.
ఏ గ్రామము ఏ బిడ్డలైతే దేవుణ్ణి దేవుని సేవకుల్ని సన్మానిస్తారో వారిని దేవుడు బహుగా ఆశీర్వదించాలని, రానున్న దినాల్లో ఇదే ప్రేమ అనురాగాలు అనేక మంది పంచాలని ఆశీర్వదిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
చాలా సంతోషం. మరి రేపు ఉదయాన్నే వారు చాలా దూరం వెళ్ళాలి, మారేడుమిల్లి వెళ్ళాలి, టెన్ ఓ క్లాక్ వెళ్ళాలి. సంఘ బిడ్డల వారికి అరేంజ్ చేయండి. ఆ దేవుడి కృప బట్టి కారు మా తమ్ముడు జోన్స్ తెచ్చారు. ఆ మరి మా జోన్స్ తమ్ముడు కూడా ప్రత్యేక వందనాలు. మరి దేవుడు మరి ఈ సమయంలో ఆ తమ్ముడు కోసం ప్రార్థన చేయండి. అదే మరి కారు కొన్నాను, మరి మీరు యూజ్ చేసుకోవచ్చు అని తమ్ముడు చెప్పారు. మరి ఆ కారులో వచ్చాం. ఆశకల ప్రాణం దేవుడు ఏం చేస్తారండి? తృప్తి. గత సంవత్సరం చెప్పాను, నేను ఎక్కడ వస్తున్నాను అమ్మాయి వినండి, దేంట్లో వస్తాను ఇక్కడ మీ ఊరు అది కారు మీద వస్తుంది కదా. ఏసై ఏం చేశాడు? కారు ఇచ్చాడు. చెప్పండి, హల్లెలూయా. ఆనందంగా మన బిడ్డలు వేసే డ్యాన్సులు చూసి ఎవరు వెళ్ళిపోకుండా క్యాండిల్.